సో గాయస్ భోజనాలు ఇదిగోండి ప్లేట్స్, ఇవి వచ్చేసి పూర్ణాలు, బజ్జీ, నాకు చాలా ఇష్టం బజ్జీ.
పులిహార పులిహార
ఏది పులిహార, పప్పు, పచ్చడి, దోసకాయ పచ్చడి, పప్పు అనుకోండి పప్పు.
పప్పు కాదు ఇది పప్పు
ఇదేంటిది బంగాళదుంప ఫ్రై టైప్లో, ఇది వంకాయ కూర,
కేసు బంగాళదుంప, ఇది సాంబార్.
అప్పడాలు టీ.
సాంబార్ తీయడానికి రాదు, తీయడానికి రాదు.
సరే ఇది వచ్చేసి సాంబారు, పెరుగు, అది రైసా, రైస్,
రైస్. ఇదేంటిది కాలిది. ఇది
గ్లాసెస్. ఎగ్గొట్టి ఇటు రావడం ఎట్లా అనిపిస్తుంది నీకు?
హ్యాపీ.
హ్యాపీ.
ఇది చూడండి గాయ్స్,
ఆ చెట్టుకి ఎన్ని మామిడికాయలు వస్తాయి అనుకున్నావు?
వంద మామిడికాయలు వస్తాయా? వంద వస్తాయి. సో గాయ్స్ ఇప్పుడు ఇదంతా ఈ ఫుడ్ అంతా మా ఫ్యామిలీకి వరకు అందరూ చుట్టాలు వచ్చారు.
ఎవరెవరు వచ్చారు?
తెలియదు నాకు, ఎట్లా తెలుస్తుంది. ఇదైతే మా ముత్తాత వాళ్ళ ఇల్లు. ఇప్పుడు మా ముత్తాత వాళ్ళ ఇల్లు చూద్దాం రండి.
మొన్న చూపించా మమ్మీ,
నేను చూపించవాలా?
మొన్న చూపించాను. ఇప్పుడు ఆ తాళం రాదు, అమ్మమ్మ గట్టిగా వేసిద్ది. వచ్చినాక చూయిద్దాం, అమ్మమ్మ వచ్చినాక.
తీసే ఉంచుతుంది ఎప్పుడు అమ్మమ్మ. ఇందాకలా నేను వెళ్ళొచ్చా కూడా. సో గాయస్ ఇప్పుడైతే మనం మా ముత్తాతమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
మొత్తం అమ్మమ్మ. సో చూడండి, మొన్న పెయింట్ ఇచ్చారనమాట సంవత్సరానికి, సున్నమే ఇచ్చారు.
ఇక్కడేమో ఇప్పుడు దేవుడు పూజ చేద్దాం. ఇక్కడేమో దేవుడు దేవుడు వస్తువులు అవన్నీ.
మొన్న చూయించా మమ్మీ వీడియోలో.
ఇక్కడేమో మా ముత్తాత ఫోటో.
ఇదిగోండి ఈయనే మా తాత, అమ్మమ్మ.
అవును ఇక్కడైతే
సో సూర్యపల్లి చెన్నకేశ్వరరావు వీరమ్మ.
సో గాయస్
ఈయన వచ్చేసి పద్మశాలీల వంశ ఆది దంపతులు అనమాట. భద్రావతి సమేత భావన ఋషి స్వామి వారు అమ్మవారు అనమాట. ఋషి స్వామి వారు అనమాట. మా కులదైవం ఈయన, పద్మశాలీల కులదైవం.
guys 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 మా ఏంటి లైట్ వెలగట్లేదు?
సో గాయ్స్, ఇప్పుడైతే మనము మా తాతయ్య ఫోటో చూద్దాం.
తాత కాదు, నాకు తాత, నీకు ముత్తాత.
అదే ముత్తాత ముత్తాత ఫోటో చూద్దాం.
ఇదిగోండి ముత్తాత, మా తాత వాళ్ళ అమ్మ,
అవునా?
వాళ్ళ అమ్మ ఆమె.
My God. ఇక్కడైతే కూలర్,
సో ఇది వచ్చేసి మా తాతదే కూలరు, బీరువా,
ఇదైతే బీరువా బీరువా ఇది నవార్ మంచము, చేప బెడ్.
డబల్ కాట్ మంచం, నవారు మంచం. ఇది
మరి మొత్తం అమ్మ ఎక్కడ పడుకునిద్ది?
ఈడే ఇక్కడే ఈ చిన్న ప్లేస్లోనే సోఫా ఉండేది ఈ ఏరియాలో.
ఒక్కతే అమ్మా, ఒక్కతే ఎక్కడ పడుకునేదా? ఒక్కదా?
ఇద్దరు
ఆహా, ఇప్పుడు
ఇప్పుడు అక్కడే, ఇక్కడ ఏం పండుకోరు ఎవరు.
అవునా? సరేపా.
ఏం చేస్తున్నా? ఒకసారి నన్ను చూడండి.
Oh my God, miracle miracle. ఆ రోజు
నీ తలకాయ కాగబెట్టాలని చెప్పాలి.
ఆ పో అరే పొయ్యిలో వేస్తుంది అది.
ఏ డైరెక్ట్ పోయి పొయ్యిలో
నువ్వు వెళ్ళు విష్ణు.
ఏం పెద్దమాయ, ఏం సంగతి? సెలవులు అయిపోయినాయా? ఎప్పటి నుంచి స్కూలు?
సోమవారం
పెట్టని ఏమైందిరా? అదిగోండి పెద్ద మాయ వాళ్ళ అబ్బాయి, పెద్ద అబ్బాయి.
ఫోన్ తీసుకో, తీసుకోరా.
పూర్ణాలు వచ్చినాయి.
చాలు తీసుకున్నానయ్యా.
అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తలేబ్బా.
ఇప్పుడు ఏంది స్కూల్లో హెడ్ మాస్టర్కి ఇచ్చారా?
హై స్కూల్లో ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్
ఆహా.
పిడుగురాళ్ళ. అంతకుముందు ఎస్జిటి ఇరవై మూడు నుంచి స్కూల్ అసిస్టెంట్.
ఆహా. మరి ఇప్పుడు హెడ్ మాస్టర్ అవ్వాలంటే స్కూల్ మొత్తానికి
నీకు స్కూల్ ఎప్పుడు తాత?
ఒక మళ్ళీ ఒక పదిహేను ఏళ్ళు దీంట్లో చేస్తే అప్పుడు
ఇప్పుడు నీకు రిటైర్డ్ ఎప్పుడు దాకా?
నాకు రెండు వేల ఇరవై ఎనిమిది
ఓ ఇరవై ఎనిమిది వరకు ఉందా స్కూల్?
దాని తర్వాత రిటైర్మెంట్, ఇంట్లో కూర్చోవచ్చు.
రిటైర్డ్ పెన్షన్ వస్తుంది ఇంటికాడ మీ నాన్నలాగా.
ఏ ఇప్పుడు ఏ చెప్ ఏ సబ్జెక్ట్ చెప్తున్నారు మీరు?
English
ఓ English, English one two
మొత్తం
ఆహా, అట్లా ఉండదులే, ఇది తెలుగు మీడియం,
అంటే
ఇంగ్లీష్ మీడియమే, తెలుగు
ఇంగ్లీష్ మీడియమేనా?
ఇంగ్లీషే బట్
మరి ఇంగ్లీష్లో చేస్తున్నావు టీచింగు?
మీడియం పోయింది.
ఏ తాతకైనా ఇంగ్లీష్ చెప్తున్నాడు.
ఇంగ్లీష్లో
ఇంకే ఇంగ్లీష్లో అంటే ఇంగ్లీష్లో ఏ సబ్
అంటే మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చారా ఏంది బీఏడీలో?
బీడీలో తీసుకున్నాం మెదరాజు
ఇంగ్లీష్లో ఇంకేం అంటే ఇంగ్లీష్ కాకుండా ఇంకేం చెప్తున్నా?
ఒకటే ఇంగ్లీష్ ఒకటే
ఇంగ్లీష్ ఒకటే చెప్తున్నారా?
అంటే వీళ్ళకి ఇంగ్లీష్లో వన్ టూ అట్లా ఉంటాయిలే అది.
Non detail, composition, programme,
మాకుంటాయి కానీ ఉంటాయి.
అదే డ్రామా ఇవి ఉంటాయి మాకు, ఐదు ఉంటాయి.
మొత్తం చెప్పాలి, మొత్తం చెప్పటమే.
మొత్తం కలిపి ఒకే బుక్లో ఉంటాయి, మీకు వేరు వేరు బుక్లో ఉంటాయి.
ఓకే ఓకే బుక్ మాకు సిక్స్ బుక్స్ ఉంటాయి.
సిక్స్త్ నుంచి
ఇంగ్లీష్కి సిక్స్ బుక్ ఉంటుంది మాకు.
సిక్స్త్ నుంచి టెన్త్ దాకా.
అసలు ఏందో
అంటే సిక్స్ అంటే సిక్స్ కాదులే, ఫోర్ ఉంటుంది. దాన్నే సిక్స్గా డివైడ్ చేసేసారు.
క్లాసులు ఏమో సిక్స్త్ నుంచి టెన్త్ లోపల ఒక ఐదు పీరియడ్లు ఇస్తారు రోజుకి.
ఓకే, మాకు ఒక్కొక్క టీచర్ టూ టూ సబ్జెక్ట్స్ తీసుకుంటారు.
హరి బేటా కాగబెడుతున్నావా?
మాకు ఒకటే.
ఒక టీచర్ ఇప్పుడు మాకు తెలుగు సార్ ఉన్నారు, ఆయన తెలుగు అంటే హిందీ మ్యామ్, ఇంకా మాకు geography sir Prem Kumar sir geography తీసుకుంటారు, వేరే సబ్జెక్ట్ కూడా. అలా ఒక్కొక్క టీచర్ ఒక్కొక్కలా.
లేదు, మాకు ఒకటే. ఏదైతే అది ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, ఎన్ఎస్ అయితే
ఓకే, ఒకటే సెలెక్ట్ చేసుకోవాలి. మా టీచర్
ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క టీచరు.
రెండోది ఉంది బయాలజీ. ఎన్ఎస్ ఉంది కానీ చెప్పం, ఎన్ఎస్ ఉంది కానీ చెప్పం, ఓన్లీ ఇంగ్లీషే.
ఏ కాలం స్కూల్ పంపించారు
అంటే ఒక సబ్జెక్ట్ తీసుకొని దాన్నే మీరు చెప్తారు.
అన్నీ సిక్స్త్కి పోతాం, సిక్స్త్ టు టెన్త్ అదే ఐదు పీరియడ్లు రోజుకి చెప్పాలి.
పూర్వకాలం స్కూల్ పంపించినట్టున్నాడు. నా ఫేవరెట్ సాంబార్.
ఏదైనా sixth, seventh, eighth,
నేను సాంబార్ లేకుండా అసలు భోజనం తినను.
Ninth tenth టెన్త్కి
ninth, sixth రెండు పీరియడ్లు వచ్చినాయి, సెక్షన్లు ఉంటాయి.
అవును ఏబిసి అని.
చెప్పరి.
సిక్స్త్ రెండు సెక్షన్లు.
భోజనాలు రెడీ.
మాకేంటంటే టీచర్స్
ఏరి వీళ్ళు రాలేదు ఇంకా వడ్డీయటానికి.
మాకు క్లాస్ టీచర్స్ వైస్ ఉంటుంది, ఆ క్లాస్
తిన్ తినేవాళ్ళు వస్తే వడ్డిస్తారు.
అంతే.
టీచర్స్ సబ్జెక్ట్ ఉంటుంది కదా, అదే ఫస్ట్ పీరియడ్ పెట్టారు, అదే ఫస్ట్.
మ్యాథ్స్ క్లాస్ టీచర్ కాదు,
కాదా?
ఇప్పుడు నేను ఇచ్చేస్తాను.
ఓన్లీ ఇంగ్లీష్ చెప్తుంది.
ఎవరికి?
దీంట్లోనే ఏముంది?
చెడిపోయిందిలే. పూర్ణాలు బాగానే ఉన్నాయిరా.
కూడా తేవచ్చు కదా అన్నీ.
ఇంకో కవర్లు వేయరా,
ఇగో పూర్ణాలు.
ఇంకో కవర్లు.
ఒకసారి తీసి చూడు.
ఏదైనా ఇంట్లో చేసినట్టు ఉండవు కదరా.
పూర్ణ
ఇంట్లో చేసింది వేరే ఏదైనా.
ఇప్పుడు బాగా ఆగింది, ఇప్పుడు బాగానే ఉంది.
మా ఇంట్లో పూర్ణం మామూలుగా ఉంది.
మళ్ళీ నాకు ఇది రాదు బజ్జీ, ఇంత లావుని రాదు ఎందుకనో.
తిను. మిరపకాయలు లావు ఉంటే బాగా కొంచెం పిండి కూడా పొంగాల.
పొంగాల, సోడా ఉప్పు వేయాల.
నీకు ఇంగ్లీష్ బాగానే తెలుసు.
జాంకాయ ఇదా
అక్కడ రాయి పెట్టేసి
అయిపోయిందా ఇంకా పూజ?
అయిపోయింది, వెళ్ళిపోయాడు అయ్యగారు కూడా.
మరి ఆయనకి భోజనం పెట్టరా?
వాళ్ళు తినరు,
తినరా?
తినరు వాళ్ళు.
బియ్యం అవి ఇస్తారు,
కాయలు అన్ని ఇస్తాం, కూరగాయలు.
బియ్యం అవి తీసుకుంటారు.
ఇదిగోండి అన్న చెల్లి, పెద్దన్న చెల్లి.
చిన్న చెల్లి, చెల్లేమో కాయలు తింటుంది, అన్నేమో చూస్తున్నారు. ఇది భలే ఉంది.
ఇది బాగుంది మా చీర, నీకు కలరు.
ఎవరిచ్చారు?
బాగుంది, మేమే పెట్టింది.
నేనే ఇచ్చా. నేను చీరలు కూడా అమ్మారా,
చెప్పింది
చీరలు కూడా అమ్మా. ఏదో ఏదో ఒకటి చెయ్యాలి అని,
చెయ్యాలిగా ఏదో.
ఏదో ఒకటి చేస్తే నేను కూడా సంపాదించా చూడు అని చెప్పుకోవాలి కదా.
ఏం తాత మరి ఏ స్కూలు?
పిడుగురాళ్ళ హై స్కూల్.
ఐసి ఐసిఎస్సియా లేదంటే స్టేట్?
ఇప్పుడు అమ్మట్లేదా?
ఇప్పుడు అమ్మట్లే, ఇప్పుడు కుదరదు. ఆన్లైన్లో ట్రై చేస్తున్నా కానీ వర్కౌట్ అవ్వట్లే.
చాలా.